Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్ల ఐడెంటిటీ కార్డు పొందటం ఎలా, ఈ ఐడెంటిటీ కార్డు ఉపయోగాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, మీరు సీనియర్ సిటిజనా అయితే మీ ఐడెంటిటీ కోసం ఈ విధంగా చేయండి. తద్వారా ఈ ప్రయోజనాలను పొందండి. దానికోసం ముందుగా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ అప్లికేషన్ అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీకు గవర్నమెంట్ నుంచి సీనియర్ సిటిజన్ ఐడెంటిటీ కార్డు కావాల్సినట్లయితే మీరు పైన తెలిపినటువంటి ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి దాన్ని గెజిటెడ్ ఆఫీసర్తో అటిస్టేషన్ చేయించి ఆధార్ కార్డ్ జెరాక్స్ని జత చేసి మీ జిల్లా కలెక్టర్ ఆఫీసులో గల సీనియర్ సిటిజన్ సెల్కి వెళ్ళి సబ్మిట్ చేయాలి. తద్వారా దానివల్ల కలిగేటువంటి ప్రయోజనాలు కనుక ఇప్పుడు మనం చూసినట్లయితే, మీరు ఎప్పుడైనా బస్సుల్లో ట్రావెల్ కన్సెషన్కి, అదేవిధంగా పుణ్యక్షేత్రాల్లో ప్రత్యేక దర్శనాలకి, ఇక బ్యాంకుల్లో డిస్కౌంట్ పొందడానికి, ఇలా అనేక రకాలుగా ఈ యొక్క ఐడెంటిటీ కార్డు అయితే ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.